Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి ఖాజీపూర్ గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. సొంత తమ్ముడి భార్యపై అత్యాచారం చేశారు కామాంధుడు. భర్త తోటికోడలిపై అత్యాచారం చేస్తుంటే సహకరించి వీడియో తీసింది భార్య. వీడియో చూపించి బ్లాక్మెయిల్ చేస్తూ పలుమార్లు వేధింపులకు పాల్పడ్డాడు బావ, తోడికోడలు. వేధింపులు భరించలేక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది బాధితురాలు. పోలీసుల విచారణలో నేరం ఒప్పుకున్నారు నిందితులు. నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు పోలీసులు.
అక్బర్పేట భూంపల్లి మండల్ ఈ ఖాజీపూర్ గ్రామానికి చెందిన ఒక మహిళ తన బావ తనపై అత్యాచారం చేసి నేరాలతో వీడియో తీయించి గత కొన్ని రోజుల నుంచి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నాడనే ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీస్ స్టేషన్లో అత్యాచారం కింద కేసు నమోదు చేసి అట్టి వ్యక్తులను ఈరోజు అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు చేసిన నేరం ఒప్పుకుంటూ వారిద్దరి ఫోన్స్ మరియు వాళ్ళ దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ సీజ్ చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపడమైనది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!